Eluru జిల్లా పెదవేగి మండలంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సముద్రానికి విహారయాత్రకు వెళ్లిన 11 మంది యువకుల్లో నలుగురు గల్లంతయ్యారు. సముద్రంలో అలల తాకిడి ఎక్కువగా ఉండటంతో తేజ, కిషోర్, నితిన్, అముల్ రాజు అనే నలుగురు యువకులు కొట్టుకుపోయారు. వారి కోసం గాలింపు చర్యలు చేపట్టిన అధికారులు మృతదేహాలను గుర్తించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివసాగర్ అందిస్తారు.
రామన్నపాలెం బీచ్ ప్రమాదంలో మృతి చెందినటువంటి మొత్తం 11 మంది ఇక్కడ Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గానికి చెందినటువంటి వారు, దుగ్గిరాల గ్రామానికి చెందినటువంటి వారు 11 మంది కూడా ఆటోలో సరదాగా మిత్రులతో కలిసి బయలుదేరి వెళ్ళారు.
నలుగురండి.
వేసవకాలం కాబట్టి అక్కడ బీచ్ దగ్గర కొద్దిసేపు ఎంజాయ్ చేసి మరలా తిరిగి రావాలి. కానీ అందులో నలుగురు యువకులు చనిపోయారంటంతో దుగ్గిరాల గ్రామం అంతా కూడా విషాదం నిండుకుంది. ప్రస్తుతం మనం కిషోర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. కిషోరు మొత్తం ఇక్కడ చూస్తే కనుక వాళ్ళ ఇంట్లో ఈ సౌండ్ బాక్సులు కానీ, అంటే మల్టీ టాస్క్ వర్కర్ అని చెప్తున్నారు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. ఎంతో మంచిగా ఉంటాడు, వంటలతో పాటుగా తాపీ పని, ఎలక్ట్రీషియను, మొత్తం అన్ని పనులు చేస్తాడని చెప్తున్నారు.
అందరు వంటలు కూడా చేస్తాడయ్యా. అందరికి అన్ని చిన్న కొడుకులతో చేసుకొని వెళ్ళాడమ్మా. అన్ని పనులు చేస్తాడయ్యా నా కొడుకు.
కిషోర్ వాళ్ళ మదర్ ఉన్నారు. అమ్మ, ఏంటి అసలు ఏమని చెప్పలేరు మీకు?
అసలు ఏం చెప్పలేదయ్యా. పెళ్లి కొడుకులకు వంటలు చేసుకొని బయలుదేరి వెళ్ళాడయ్యా. ఇంక నేను అంట్లు కడుక్కున్నాడు వెళ్ళేటప్పుడు టిఫిన్ తినలేదని రోడ్డు మీదకి వెళ్ళి వెనక్కి వచ్చాను. టిఫిన్ తిందామని అంతేనయ్యా. అందరు కిలకిల్లాడితే వెళ్ళారయ్యా. ఇలా రెండో రోజు నుంచి క్షేమంతో వస్తారు అనుకోలేదయ్యా. నలుగురు బిడ్డలు వెళ్ళి అందరు క్షేమంగా వస్తారు అనుకున్నాను అయ్యా. అయ్యో,
ఏం పని చేస్తుంటాడమ్మా కిషోర్?
ఈ కరెంట్ పని, బాక్సులు, డెకరేషను, వంటలు అన్నీ చేస్తాడండి. తాప పని చేస్తాడండి. మొన్నే దొడ్లే కట్టాడండి. ఇప్పుడు రేపు డెకరేషన్ చేయాలంటే అక్కడ ఇంకేం డెకరేషన్ చేస్తారండి? అందరు ఫోన్లు చేస్తూ ఉంటారండి. పిల్లోడికి
ఎంతమ్మా వయసు కిషోర్?
వయసు తెలీదండి. అందరికి పెళ్లి చేయవా పెళ్లి చేయవా అన్నానండి.
22.
అందరు పుట్టినరోజు కేకులు తెచ్చి పుట్టినరోజు చేశానండి.
చిన్న పిల్లాడు, చిన్న కొడుకు, నా బిడ్డ చిన్న కొడుకు.
అందరిలో చిన్న కొడుకు అండి.
అయ్యో అయ్యో అడిగి
అయ్యో,
నాకు ఏది
ఏం చేస్తాం?
అంటే మనం చూస్తున్నాం కిషోరు ఇక్కడ ఈ డీజేకి సంబంధించినటువంటి బాక్సులు ఇవన్నీ కూడా పెడతారు. కిషోర్ వాళ్ళ నాన్నగారు కూడా ఉన్నారు. ఇదంతా కిషోర్దే అండి.
మా నా బిడ్డ చిన్న కొడుకు తీసేస్తా 10 లక్షలు వచ్చి 10 లక్షలు వచ్చి నన్ను ఇది చేసుకున్నాడు. మేము పెట్టుబడి పెట్టాం, ఇది చేసుకున్నాడు. అలా ఇది అయిపోయాడు. డెకరేషన్ తీసుకెళ్ళి బిడ్డలు 3 రోజులు బట్టి ఇది చేస్తున్నారు, ప్రాణం తీసేస్తున్నారు అండి నా బిడ్డని. అయ్యా నన్ను పలాసారి తీసుకెళ్ళండి, 10 మంది వస్తారు వాళ్ళు ఆడగ్గరికి.
సరదాగా వెళ్ళొద్దాం
ఇదంతా డెకరేషన్ ఆడితే కుర్రోళ్ళు.
కుర్రోళ్ళు.
ఆడి ఇదిని బట్టి ఆడు ఏం చేశాడంటే ఇంటికాడే వంటలు చేసి తీసుకెళ్ళాడు. అయిపోయారు అంతే బాబు. అదే మీకు నమస్కారం పెట్టి ఇచ్చేద్దా. ఆడి తప్పేం కాదు కదా, వాళ్ళు
అందరూ అనుకుని వెళ్ళారు.
అందరూ అనుకున్నారు, అందరూ అనుకుని వాళ్ళు ఇది చేశారు. బిడ్డ వంటలు చేస్తాడు, వంటలు చేసి తీసుకెళ్తాడు. వంటలకే 10 మందిని 1000 మందికి చేస్తాడు నా పిల్లోడు. అయినా సరే నేను 11 మందికే వంటలు చేసి చక్కగా తీసుకెళ్ళాడు. మరి తిరిగి లోకానికి రాలా, మన లోకానికి రాలా. అది బిడ్డ మరి ఎలా ఇది అయిపోయారు నాకు అర్థం కాలేదు నాన్న.
అయితే మనం చూస్తున్నాము మొత్తం 11 మంది ఈ దుగ్గిరాల గ్రామం నుండి వెళ్ళారు.
అది బాబు నా బిడ్డ ఒకడికి మోసం చేయడం ఇప్పటికి కూడా
అందులో జాల కిషోర్, గుటికల తేజ, చంటిమాల నితిన్, అమల్ రాజు మొత్తం 11 మందిలో కూడా నలుగురు చనిపోయినట్లుగా కూడా
బాబు ఈ డెకరేషన్ ఎంత కొడుతుందో,
ఈ కుటుంబ సభ్యులకి అందించడం జరిగింది. మనం చూస్తున్నాం వారి తండ్రి బాధగా చూపిస్తున్నారు.
అయ్యో ఆ డెకరేషన్ అయితే ఆడితే
మొత్తం ఈ మ్యారేజ్కి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి డెకరేషన్కి సంబంధించిన అన్నీ కూడా చేస్తూ ఉంటాడు కిషోర్ అని చెప్తున్నాడు.
10 లక్షలు, మన 10 లక్షలు ఆడితే అది
అతని కాళ్ళ మీద అతను కష్టపడి పనిచేసేవాడు.
సంపాదించుకున్నాడు,
మొత్తం సుమారుగా ఒక 10-12 మందికి కూడా ఉపాధి కల్పించేవాడు అని కూడా చెప్తున్నారు.
కష్టపడి సంపాదించుకున్నాడు నా బిడ్డ.
మొత్తం నలుగురు ఒకే గ్రామానికి చెంది ఒకే ఏరియానికి చెందిన వారు చనిపోవడంతో మొత్తం దుగ్గిరాల గ్రామం మొత్తం కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయింది.
ఇక మోసం చేసి తీసుకెళ్ళండి ప్లాన్ చేస్తున్నాను 3 రోజులు మా వదిన
మరి కాసేపట్లోనే వారి మృతదేహాలు బాపట్ల నుండి Eluru జిల్లా దుగ్గిరాల గ్రామానికి అయితే చేరుకుని ఉన్నాయి.
తీసుకెళ్ళమని ప్లాన్ చేశారు. ఇగో 10 లక్షలు
ఇప్పటికే దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం కూడా జరిగింది. అక్కడ బాపట్ల అధికారులతో కూడా మాట్లాడి త్వరితగతిన ఆ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి వారి మృతదేహాలను బంధువులకు అప్పగించాలని కూడా ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది.
నా బిడ్డ
కెమెరామెన్ భాగీరథ్ సాగర్, BIG TV.